ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల శాసనమండలి పట్టభద్రుల ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా శాంతియుత వాతావరణంలో నిర్వహించాలని జిల్లా joint collector T Nishanthi polling సిబ్బందికి సూచించారు. ఆమె గురువారం అమలాపురం తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన రెండు వందల పదమూడు పోలింగ్ కేంద్రాన్ని సందర్శించి పోలింగ్ నిర్వహణ తీరు, సరళిని పర్యవేక్షించారు. అదేవిధంగా పోలింగ్ కేంద్రం పరిసర ప్రాంతాల్లో పర్యటించి పోలింగ్ కేంద్రానికి వంద మీటర్ల పరిధిలో ఎటువంటి ప్రచారాలు నిర్వహించరాదని, వ్యక్తులు గుంపులుగా సంచరించకుండా శాంతి భద్రతలను కాపాడేందుకు భద్రతా భద్రతా చర్యలు బలోపేతం చేయాలని పోలీసు సిబ్బందిని ఆదేశించారు.
సతీష్ దాసు.
మీరు వెళ్ళకండి, ఓపెన్ చేయాలమ్మా. ఓపెన్ చేసిన తర్వాత మీకు ఎవరు చేయాలనుకుంటే అందరూ ఎదురుకుండా అంకెలు వేయాలి. ఒకటి ఐదు ఒకటి అమ్మా. మళ్ళీ ఇదే ప్లేట్లో మడత తీసేసి దాంట్లో వేసి వెళ్ళండి, అలా వెళ్ళండి.
నూట డెబ్బై ఐదు. నూట డెబ్బై ఐదు.
ఉండండి, ఇదిగోండి, మీరు ఉండకూడదు, ఎంత దగ్గరైనా మీరు ఉండకూడదు. మరి ఇక్కడ సీసీ
నాగమణి కంచుకమ్ము.
మీరు ఎలాగండి మాస్టర్
నూట డెబ్బై ఐదు. నాగమణి కంచుకమ్ము.
సార్ని అడగండి. సార్ ఏం చెప్పండి సార్, ఎక్స్ప్లెయిన్ చేయండి.
నూట డెబ్బై ఐదు నాగమణి కంచుకమ్ము.
మొత్తం అయిపోయేసి ఈ గళ్ళు ఉన్నాయి కదా, మీకు నచ్చిన గళ్ళులో ఇక్కడ ఈ గళ్ళులో అంకెలు వేసుకోవాలి. అక్కడ తెరవండి, ఆ బాక్స్లో వేసుకోవాలి.
నూట డెబ్బై నాలుగు.
ఏమా?
వివి సత్యానంద.